తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్కి భారీ దెబ్బ కొట్టబోతున్న వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు విషయం ఏంటి అంటే, వాళ్ళు ఏదో ఊహించుకున్నారు వైసీపీకి అసలు తిరుగులేదు, 30 ఏళ్ల పాటు మేమే అధికారంలో ఉంటామని సాక్షాత్తు Jagan Mohan Reddy గారి దగ్గర నుంచి క్రింది స్థాయి కార్యకర్తల వరకు దాన్నే బలంగా నమ్మారు. తీరా కట్ చేస్తే కనీసం 5 సంవత్సరాల తర్వాత ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. దానికి కారణం ఎవరంటారు? ఎవరి ప్రయత్నం వాళ్ళు చేశారు, ఎవరి వంతు సాయం వాళ్ళు చేశారు వైసీపీ సీట్లు తగ్గడానికి. సో ఇందులో ఎవరి ప్రమేయం లేదు అంటానికి లేదు, అందరి ప్రమేయం ఉంది. సో ఈ నేపథ్యంలో Jagan Mohan Reddy గారిని వీరుడు సూర్యుడు అది ఇది అని పొగిడిన నాయకులు, అలాగే Chandrababu Naidu గారిని ఉద్దేశించి అలాంటి వారు ఇలాంటి వారు అని విమర్శించిన వాళ్ళు సైతం ఇప్పుడు Jagan Mohan Reddy గారు చేదైపోయారు, Chandrababu Naidu గారు తీపైపోయారు. ఇది పరిస్థితి. ఇప్పుడు మరి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయేసరికి వీళ్ళకి ఇప్పుడు ఎక్కడో ఆకాశంలో ఉన్న కళ్ళు కాస్త ఇప్పుడు నేలపైకి చూస్తున్నాయి. మరి దానివల్ల ఎక్కడ ఏం జరిగింది, ఆ ఫలితాలు అంతకు ఎందుకు దారుణంగా వచ్చినాయి అని కనీసం అన్నా సరే పార్టీ అధిష్టానం ఖచ్చితంగా దానిపైన విశ్లేషించుకోవాలి. మరి కొంతమంది ఉంటారు, ఎలా ఉంటారు అంటే ఎటు అవకాశం ఉంటే అటే, ఎటు అధికారం ఉంటే ఆ పార్టీయే, మాకు ఎజెండాలు ఉండవు, ఏమీ ఉండవు. ఇక దానికంటే కార్యకర్తలే మెరుగు. ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళు నిక్కచ్చిగా ఉంటారు, గెలిచినా ఓడినా జగన్ అంటే జగనే, బాబు అంటే బాబే, పవన్ అంటే పవనే. కానీ ఈ కొంతమంది ఉంటారు చూసారా, వాళ్ళు మాత్రం ఎటు అవకాశం ఉంటే అటు జంప్ అవుతారు. ఈ జంపింగ్ జపాంగ్ బ్యాచ్లోనే ఇప్పుడు ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఒకరు karanam balaram, ఈయన చీరాల మాజీ ఎమ్మెల్యే. ఆయన గెలిచింది 2019లో తెలుగుదేశం పార్టీలోనే, తెలుగుదేశం పార్టీ జెండా పైనే గెలిచిన తర్వాత అక్కడ అధికారం వైసీపీ వచ్చేసరికి ఇక మరి ఏమనుకున్నారో ఏమో లటక్కుని వెళ్ళిపోయి ఆయన ఇక అఫ్కోర్స్ ఆయన డైరెక్ట్గా మళ్ళీ కండగా కప్పుకోవాలి, వాళ్ళు ఇక్కడ తెలివిగా వాళ్ళ అబ్బాయి కరణం వెంకటేష్ని తీసుకెళ్ళి పార్టీలో జాయిన్ చేశారు. సో దీన్ని బట్టి ఏంటి, ఈ విధంగా వీళ్ళు అసలు అధికారం లేకపోతే, వీళ్ళు గెలిచిన తర్వాత అధికారం ఖచ్చితంగా ఉండాల్సిందే, లేకపోతే ఉండరేమో. సో దాని తర్వాత మొన్న కరణం వెంకటేష్ వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు టికెట్, ఏమైంది? వాహా, మామూలు పెద్ద పెద్ద ఉద్దండులే ఓడిపోయారులే ఇక karanam balaram వాళ్ళ అబ్బాయి అంతా ఇది జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆయన పెద్దగా ఎప్పుడు కూడా కాంట్రవర్షియల్గా మాట్లాడింది లేదులే, కానీ పార్టీ మారినా కానీ ఇప్పుడు తాజాగా మరొక వ్యక్తి, ఈయన ఏంటంటే మినిస్టర్ కూడాను, గతంలో ఒక క్యాబినెట్లో కాదు 2 క్యాబినెట్లలో మినిస్టర్గా చేశారు. సో అతను ఎవరు? adimulapu suresh.
ఒక క్యాబినెట్లో ఎడ్యుకేషన్ మినిస్టరు, ఇంకో క్యాబినెట్లోనేమో మున్సిపల్ శాఖకు సంబంధించిన మినిస్ట్రీ, ఇలా రెండు క్యాబినెట్లు ఆయన మంత్రి పదవి అనుభవించారు. adimulapu suresh గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఎందుకంటే అఫ్కోర్స్ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, మంచి ఎడ్యుకేటెడ్. అయితే ఈయన సరే కొంచెం హుందాగా ఉంటారులే అనుకుంటే ఈయన కూడా మొదలుపెట్టేశాడు అన్నమాట అటాకింగ్ అప్పుడు Chandrababu Naidu గారిని. ఏ రకంగా అంటే ఇక నార్మల్గా కాదు, కొన్నిసార్లు షర్ట్లు కూడా తీసేసి నానా రచ్చ చేశారు. ఇది కాదు, దాని తర్వాత Chandrababu Naidu గారి పైన ఏ విధంగా విరిచిపడ్డారంటే, ఆయనకి దళితులంటే అసలు పడదు, గిట్టదు, దళితులకి మంచి జరుగుతుంటే చూడలేరు అని చెప్పేసి ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఇష్టానురీతిగా మాట్లాడారు. ఇప్పుడు తీరా కట్ చేస్తే అటు karanam balaram కావచ్చు, adimulapu suresh కావచ్చు, వీరిద్దరూ ఇప్పుడు వైసీపీకి బాయ్ బాయ్ అంటున్నారట. ఎందుకు ఏమిటి అని అంటే వాళ్ళ కొడుకులు, అంటే వారసత్వ రాజకీయాలు ఉంటాయి కదా మనకి ఇదో దరిద్రం, మళ్ళీ వీళ్ళు చేసింది కాక మళ్ళీ వాళ్ళ కొడుకులు వాళ్ళు వస్తారు. ఇప్పుడు వాళ్ళని వాళ్ళ రాజకీయ భవిష్యత్తు రీత్యా వీళ్ళు పార్టీ మారాలనుకుంటున్నారట. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావాలి అని వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు. దీనికి కొంతమంది తెలుగుదేశం పార్టీలోని నాయకులు కూడా మరి దాన్ని రాయబారాలు చేస్తున్నారో, రికమెండ్ చేస్తున్నారో, ఏం చేస్తున్నారో మరి. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఈ వ్యక్తులు ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి మరలా ఇటు జంప్ అవుతారు. మరలా రేపు ఏమైనా సరే కొంచెం అటు ఇటుగా ఉంటే ఉంటారని గ్యారంటీ ఏంటి వచ్చిన పార్టీలో నికరంగా? సో మరలా ఈ మార్చేస్తారు, ఇక వర్షను ఎప్పుడు ఎటు కావాలంటే అటు మార్చేస్తారు. ఇప్పుడు వీళ్ళిద్దరైనా కాదండి, రాజకీయాలన్నీ ఈ తరంలో అటు తయారైపోయినాయి. ఎంత దారుణంగా అంటే అప్పుడేమో విపరీతంగా పొగుడుతారు ఆ పార్టీలో ఉండంగా, బయటికి రాగానే నీకు పద్ధతి నచ్చలేదనుకోండి వచ్చేసేయండి, దాని మీద తిట్టకూడదు, మాట్లాడకూడదు. కానీ వీళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అంటే, ఇప్పుడు మీరు ఉదాహరణకి విడదల రజనీ గారిని తీసుకోండి. ఇప్పటికీ అవి మీడియాలో, సోషల్ మీడియాలో మీమ్స్ ట్రోల్స్ వస్తాయి. మీరు పెట్టిన మొక్క సార్ నేను సైబరాబాద్ మొక్క అని చెప్పేసి విడదల రజనీ గారు అప్పుడు Chandrababu Naidu గారిని ఉద్దేశించి అన్నారు. తర్వాత ఏమైంది, ఆ మొక్క కాస్త పక్కకి వెళ్ళిపోయింది, Jagan Mohan Reddy గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ Chandrababu Naidu గారి పైన విరుచుకుపడతాం. ఆ విధంగా చాలామంది ఉన్నారు. సో దాని తర్వాత ఇప్పుడు ఈ వ్యక్తే ఉన్నారు, ఇప్పుడు adimulapu suresh ఉన్నారు. ఆయన ఆ రకమైన విమర్శలు చేసి ఇప్పుడు ఈ విధంగా మరలా తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటే, పైగా కొంతమంది నాయకులతో లాలూచి జరిపించండి అని చెప్పి చేస్తున్నారు అని అంటే, ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా తప్పు ఉంటుంది. ఎవరెవరైతే వాళ్ళని తీసుకురావాలి అనే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఒకసారి గతాన్ని చెక్ చేసుకోండి, ఒకసారి రివైండ్ చేసుకోండి ఏం జరిగిందో. సో ఇట్లాంటి నాయకులు అప్పుడేమో ఇష్టానురీతిగా తిట్టినప్పుడు మరి పట్టించుకోలేదా, లేకపోతే ఇప్పుడు మరలా పర్లేదులే ఏముందిలే అని చెప్పేసి మరలా అనుకుంటున్నారా? సో ఇలాంటి వాళ్ళు పోనీ నికరంగా పార్టీలోనే ఉంటారనే నమ్మకం ఉందా?
వీళ్ళే కాదు, కొంతమంది ఉంటారు, కొంతమంది నాయకులు చావైనా రేవైనా ఆ పార్టీలోనే ఉంటామని చెప్పేసి అలాంటి లాయల్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఇప్పుడు వీళ్ళు అధికారం కోల్పోయేసరికి మరలా ఇటు అంటారు, రేపు మరలా ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే మరలా అడిపోతారేమో. సో ఇదే ఈ జంపింగ్ జపాంగ్ లేక. సో మరి ఆదిమూలపు సురేష్కి Jagan Mohan Reddy గారు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే రెండుసార్లు క్యాబినెట్లో ఆయన మినిస్టర్గా ఇచ్చారు. అంతెందుకు సొంత బంధువు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా మినిస్టర్ తీసేసి సెకండ్ క్యాబినెట్లో ఆయనకి ఇవ్వలా. కానీ ఆదిమూలపు సురేష్కి అలా చేయలే, ఇచ్చారు. మరి ఎంత కృతజ్ఞత ఉండాలి? గెలిచినా ఓడినా Jagan Mohan Reddy గారి వైపే ఉండాలి కదా. మరి అప్పుడేమో బాబు గారు అట్లా బాబు గారు ఎట్లా అని చెప్పేసి విపరీతంగా మాట్లాడి ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి అని అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా మరి కొంచెం మరి దాన్ని ఎలా జీర్ణించుకుంటారో లేకపోతే ఏముందిలే సర్దుకుపోదామని అనుకుంటారో, ఇది కొంచెం సంక్లిష్టమైన పరిస్థితే వాస్తవంగా చెప్పాలి అంటే. రాజకీయాలలో అఫ్కోర్స్ శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉంటారంటారు, కానీ వీళ్ళు వ్యక్తిగతంగా అసలు Jagan Mohan Reddy గారి హయాంలో ఎవరెవరు ఏ రకంగా మాట్లాడారు, అరే రే అసలు కనీసం ఇప్పుడు పట్టుమని సంవత్సరం అయిందో లేదో ఇక అంతే, మరలా పార్టీ మారిపోవాలి. సో ఈ రకమైన వైఖరి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. నిజంగా Jagan Mohan Reddy గారు సరే ఆయన పరిపాలన తీరు ఎలా ఉన్నా, కొంతమంది నాయకులు మాట్లాడినా, వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉన్నా కొంతమంది మాత్రం కట్టుబడే ఉంటారు Jagan Mohan Reddy గారికి. అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా ఎట్లా ఉండారంటే 2019లో కేవలం 23 సీట్లకు గెలుపొందినా కానీ మరి అలాగే స్టిక్ ఆన్ అయిపోయి ఉండలేదు ఎమ్మెల్యేలు. సో అలా ఉండబట్టే కదా వాళ్ళకి వాళ్ళ మంత్రి పదవులు దక్కింది. సో వీళ్ళకి కొంతమందిని ఇప్పుడు వల్లభనేని వంశీ, karanam balaram, మద్దాలి గిరి, అలాగే వాసుపల్లి గణేష్, ఈ నలుగురే తెలుగుదేశం పార్టీలో గెలుపొంది వైసీపీలోకి వెళ్ళింది. ఈ నలుగురు ఇప్పుడు ఎక్కడున్నారు? అడ్రస్ గల్లంతు, ఎవరూ గెలవల. గెలవడం కాదు కదా, అసలు మీడియాలో కూడా కనపడతారు వాళ్ళు. మద్దాలి గిరికి అయితే అసలు ఆయన టికెట్ కూడా ఇవ్వలేదు, దానికి ఆయన పరిస్థితి ఏంటో తెలియదు. ఈ karanam balaram అంటారా, ఆయన అబ్బాయి వాళ్ళ కొడుకు వెంకటేష్కి ఇచ్చారు, ఓడిపోయారు. అలాగే వంశీ సంగతి తెలియదు ఏముంది, గన్నవరంలో ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలుసు కదా, వాసుపల్లి గణేష్ ఎక్కడ ఉన్నాడో తెలియదు. సో ఈ విధమైన పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మరలా పార్టీ మారితే అఫ్కోర్స్ Jagan Mohan Reddy గారు కొంత మైనస్ అవ్వచ్చు, కానీ Jagan Mohan Reddy గారు చెప్పేది ఏంటి, నాకు వీళ్ళతో పని లేదు, నాకు కేడర్ ఉంది, నా కార్యకర్తలే ఉన్నారు అని చెప్పేసి అంటారు. సో ఇప్పుడు ఆదిమూలపు సురేష్తో పాటు ఉన్న వైసీపీ కేడర్ మరలా ఇటు ట్రావెల్ అవుతారా ఆయనతో పాటు? ఇప్పుడు ఇద్దరు కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు వీరిద్దరు.
సో ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా వెళ్ళిపోయారు, ఎప్పుడో వెళ్ళిపోయారు, లేదు వేరే విషయం, ఎన్నికలకు ముందే. సో మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన మారిపోయారు. సో ఆల్మోస్ట్ ఆల్ ప్రకాశం జిల్లాలో ఇక వైసీపీ దాదాపుగా కష్టమనే పరిస్థితికి వచ్చిందంటారా? ఈ విధమైన పరిస్థితుల్లో ఉందా? మరి Jagan Mohan Reddy గారు మరి ఆల్టర్నేట్ ఆప్షన్ కింద ఏం చేస్తారో తెలియదులే కానీ, సో మొత్తం మీద ప్రకాశం జిల్లాలో వైసీపీకి ఒక విధంగా చెప్పాలి అంటే మంచి పట్టు ఉంది. అటువంటి చోట మొన్న అంత ఎదురుగాల్లో కూడా 2 స్థానాలు గెలుపొందింది, ఎర్రగొండపాలెం కావచ్చు, దర్శి కావచ్చు. సో ఇక మిగిలిన చోట్లంతా పోయింది. సో అయినా కానీ మరి నిలబడితే వేరు, కానీ మనం ఇక అధికారం లేకపోతే పార్టీ మారిపోతాం అన్నాం అనుకోండి, ఇక ఆ క్యాండిడేట్ల మీద అసలు క్రెడిబిలిటీ అనేది ప్రజల్లోనూ పోయిద్ది, పార్టీ అధిష్టానంలో కూడా పోయిద్ది. కాకపోతే వాళ్ళు ఆ రకంగా అప్పుడు మాట్లాడిన వ్యక్తుల్ని ఇప్పుడు పార్టీలో ఎలా జాయిన్ చేసుకుంటారు అనేది వీళ్ళు కూడా ఒకసారి ప్రశ్నించుకుంటే, ఇక దాన్ని బట్టి లేదు మేము ఒకటే అన్నట్టుగా ఉన్నారనుకోండి, ఇక ప్రజలే నిర్ణయించుకుంటారు. చివరికి వాళ్ళు వ్యక్తిగతంగా చూడాలా, పార్టీ పరంగా చూడాలా, ఏ రకంగా చూడాలి ఏంటి అనేది. ఇది మొత్తానికి ఈ జంపింగ్ జపాంగల వ్యవహారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు వైసీపీని వీడిపోయి మరి Jagan Mohan Reddy గారికి పెద్ద దెబ్బ కొట్టబోతున్నారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.